ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినమును మనకు అనుగ్రహించి దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు ఇచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము హృదయపూర్వకమైన కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయిచు ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, బాగున్నారు కదండి? దినములు చూడండి ఎంత వేగంగా గతించిపోతున్నాయో. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, జెఫన్యా గ్రంథము నేను ఎన్నో మాటలు చెప్పాను కదండి. మీరు ఎప్పుడైనా బైబిల్ తీసి చూసారా? చూడకపోతే ఒకసారి చూడండి. జెఫన్యా అనబడే ఒక గ్రంథము బైబిల్ గ్రంథంలో ప్రవక్తలలో చిన్న ప్రవక్త ఉన్నాడు. ఆయన 2వ అధ్యాయం మొదటి 2 వచనాలు మాట్లాడుతున్నప్పుడు, సమయము పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా ఎగిరిపోవుచున్నది, విధి నిర్ణయము కాకముందే దేవుని కోపాగ్ని మీ మీద రగులు కొనక ముందే. ఇంకా అక్కడ కొంచెం ఘాటుగా మాట్లాడానండి. సిగ్గుమాలిన జనులారా కూడి రండి అన్నాడు. భయమేస్తుంది ఆ మాట. సిగ్గుమాలిన వారులారా ఎప్పుడంటారండి? ఎన్ని మార్లు చెప్పినా అలాగే ఉన్నావు, సిగ్గులేదురా అన్నప్పుడే కదండి. అంటే ఒక మాట పదే పదే చెబుతున్నా సరిచేసుకోకపోతే, సరిదిద్దుకోకపోతే సిగ్గులేదా అనే మాట అంటాం. దేవుడు కూడా అలాగ వాడాడు అంటే ఎన్ని పర్యాయములు చెప్పాను మీకు అని అర్థం. అందుకే సమయం చాలా వేగంగా వెళ్ళిపోతుందండి. రక్షణ లేని వారు రక్షించబడ్డానికి, రక్షించబడిన వారు దేవుని రాకడకు సిద్ధపడ్డానికి ఆయుత్తపడండి. ఎందుకు అంటే పౌలు భక్తుడు అన్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనొచ్చు, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనండి, నడుచుకొనండి, నడుచుకున్నాం ప్రియులారా. ఈ దినాన ప్రభువు మీతో నాతో మాట్లాడుతున్న మాట, దేవుని నమ్మిన వారు ఎలా ఉంటే జ్యోతులుగా కనబడతారు. కొంతమంది జ్యోతి అని పేరు పెట్టుకుంటారు కదండి. చాలామంది చాలా జ్యోతులు ఉంటారు మన ఇళ్ళల్లో. అక్షర జ్యోతి, నిర్మల జ్యోతి కదండి, ఇంకా ఏవేవో జ్యోతులు, చాలా జ్యోతులు ఉంటారు. జ్యోతి అనగా అర్థం వెలుగు అని. అంటే మా ఇంటికి వెలుగు. బైబిల్ గ్రంథంలో పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని అని ఆది కాండం 1వ అధ్యాయంలో మనం చూస్తాం. పెద్ద జ్యోతి అనగా సూర్యుడు, చిన్న జ్యోతి అనగా చంద్రుడు. అవి వెలుగుతూ లోకంలో ఉన్నటువంటి చీకటిని పారదోలడానికి. మరి మనం జ్యోతులం ఏంటి? ఇలాంటి ఆలోచన మీకు రావచ్చు కదండి. అప్పుడప్పుడు కొంతమంది వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుంటాం. ఒక వెలుగు వెలిగాడురా అంటారు. అంటే ఒక వెలుగు వెలిగాడురా అంటే ట్రాన్స్ఫారం కట్టుకొని తిరిగాడా, లేకపోతే 500 బల్బు కట్టుకొని తిరిగాడా? ఒక వెలుగు వెలిగాడు అంటే లోకంలో వెలుగు అనేది రహస్యమైనది కాదు, చీకటిని సైతము పారదోలేది అని అర్థం. చీకటిని సైతం పారదోలేది అని అర్థం. అందుకే ఒక నానుడి, చీకటిలో చిరుదీపం వెలిగిస్తే. ఒక తండ్రి ఒక చిన్న గదిని కట్టించి తనకున్న ముగ్గురు కొడుకులకు ఆస్తి ఎవరికి అప్పగించాలి తన తదనంతరం అని ఆలోచన చేస్తున్నప్పుడు ముగ్గురిని పిలిచి ఒక గదిలో చక్కగా మంచి డోర్సు, విండోసు, కిటికీలు, తలుపులు బిగించి ఒక్కొక్కరికి కొంత డబ్బులిచ్చి, ఈ గదిని మీరు నింపండి, మీకు కొంత డబ్బులు ఇచ్చానన్నాను కదండి, ఒక్కొక్కరికి ఒక 1000 రూపాయలు ఇచ్చాడు అనుకుందాం. ఈ గదిని మీరు నింపిన వారికే నా ఆస్తి మీద వారసత్వపు హక్కును ఇస్తాను, నా తదనంతరం మీరు 3 భాగాలు చేసుకోవచ్చు అన్నాడట. ఒకడేమో, డాడీ పలానా రోజురా నేను గది నింపుతాని, గది నిండా దూదితో నింపేశాడు. చూడు, తలుపు తెరిచి లోపలంతా దూది నిండిపోయింది. గుడ్, డబ్బులు ఏమయ్యాయి? అయిపోయాయి నాన్న, ఇంకా కొంత అప్పు చేసుకున్నాను దూది, సరిపోయింది పో. రెండవాన్ని పిలిచాడు. వాడు అన్నాడు, నేను ఒకరోజు నింపుతాను వద్దులేని. వాడు ఒకరోజు ఆ గదిని దూది ఖాళీ చేసిన తర్వాత వీడు ఆ గదిని అంతటిని ఇసుకతో నింపేశాడు. డబ్బులు ఏమైంది? ఇసుకకు డబ్బులు పెట్టి గది నిండుతో వేశాను. మంచిది. మూడో కొడుకు ఒకరోజు అన్నాడు, ఒకరోజు రానన్నా నేను గదిని నింపుతాను అని. ఆ రోజు తన తండ్రి వచ్చినప్పుడు గది తెరిస్తే, ఏరా గది నింపావా? అవును, నువ్వు ఉండు ఇప్పుడే నింపుతాను. గది మధ్యలో ఒక చిన్న క్యాండిల్ పెట్టి ఒక అర్ధ రూపాయితో, ఆ రోజుల్లో ఒక పావలా అనుకుందాం, దానితో ఒక్క అగ్గిపుల్లతో ఆ గదిలో ఉన్న క్యాండిల్ని వెలిగించారు. చీకటంతా తొలగిపోయింది, గది అంతా వెలుగుతో నింపబడింది. ఇచ్చిన 1000 రూపాయలు 100 రూపాయలు మిగిలిన డబ్బులు నాన్నకి ఇచ్చాడు. నువ్వైతే ఆస్తిని కాపాడుతావు అని కొడుకు ఇచ్చాడట. నేను ఎందుకు ఈ ఉపమానం చెప్పాను అంటే, మనము వెలిగే వెలుగు, మనం జీవించే జీవితం ఒక పేరెన్నిక కలిగినదిగా, మీరు ఉద్యోగం చేసే చోట, మీరు చదువుకునే చోట, మీరున్న వీధిలో, మీరు వెళ్ళే సంఘములో, మీరు వాడబడే పరిచర్యలో ఒక చిన్నదే కావచ్చు మందిరం, ఒక వెలుగు వెలగాలండి. మీ పేరు కనీసం మీరున్న ప్రదేశమంతా ఒక్కసారైనా ఎస్ ఇదిరా విశ్వాసి అంటే, ఇదిరా దేవుని సేవకుడంటే అని వెలగాలి ప్రియులారా. ఈ పులివెందుల పట్టణానికి ఒక చిన్న సూట్ కేస్, ట్రంక్ పెట్ట కాదండి, చిన్న సూట్ కేస్, 2 జతల బట్టలతో వచ్చాను నేను. ఏ పాత్రలు తెచ్చుకోవాలి, ఒక బ్యాచిలర్గా వచ్చాను. తర్వాత అప్పుడొక పాత్ర అప్పుడొక పాత్ర ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని అన్నం వండుకొని, చట్నీ తెచ్చి తెచ్చుకొని, పప్పు తెచ్చుకొని భోంచేసి జీవనాన్ని ప్రారంభించాను. మీరు నమ్మండి, దేవుని యెడల నమ్మకంగా ఉన్నాను, విశ్వాసములో నమ్మకంగా ఉన్నాను, విశ్వాసిగా సేవలో నమ్మకంగా ఉన్నాను. ఈ రోజు వరకు నా దేవుడండి, ఆస్తుల గురించి నేను మాట్లాడడం లేదు. మేము పులివెందులో ఒక చిన్న మందిరం కట్టాం. ఈ మందిరం క్రీస్తు ప్రార్థనా మందిరము అనే నామకరణం. అంతకుముందు ఇంకొక పేరుండా ఒక సంస్థలో ఉన్నప్పుడు, తర్వాత క్రీస్తు ప్రార్థనా మందిరం. ఈ క్రీస్తు ప్రార్థనా మందిరం ఇది ఒక వీధిలో, ఒక మారుమూల ఏరియాలో అని చెప్పచ్చు. కానీ పులివెందులకు ఎవరైనా వచ్చినప్పుడు నేను అడ్రస్ చెప్తాను, పలాని చోటు నుంచి పలాని చోటుకు రండి అని. ఆటో వాళ్ళు ఎవరినన్నా ఎక్కి పలాని నగరుగుట్ట ఒక కాలనీలో క్రీస్తు ప్రార్థనా మందిరం అంటే ఎవరు, రూబేన్ చర్చినా అంటారు. ఇంకా నా పేరు ఎలాగో తెలుసు కదండి, రూబేన్ చర్చి అంటే ఏ ఆటో అయినా తీసుకొస్తారు. ఈ పట్టణంలో ఒక వలస వచ్చిన వ్యక్తిని దేవుని వాక్యాన్ని ప్రేమించినందుకు ఒక జ్యోతిగా నిలబెట్టాడు నన్ను. ఈరోజు ఉన్న విశ్వాసులకు చీకటిలో నుంచి నీతిసూరుడైన దేవుని అడుగుజాడల్లో నడిచేటటువంటి మార్గములోనికి నడిపించడానికి నన్ను సాధనంగా వాడుకున్నాడు. ఎవరు వాడుకున్నారు నన్ను? ఒక మూల వాక్యాన్ని చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనము.
శ్రేష్టమైన ప్రతి ఈవియు,
శ్రేష్టమైన ప్రతి ఈవియు,
సంపూర్ణమైన ప్రతి వరమును
సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై.
పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద
ఆ మాట చూసారా? జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి.
నుండి వచ్చును.
చాలు ప్రియులారా, ఈ లోకములో ఒక మనిషికి పేరైనా, ప్రఖ్యాతి అయినా, ఆస్తి అయినా, ఆరోగ్యమైన, వసతులైన, వనరులైన, మందిరమైన, గృహమైన, what ever may be, ఏదైనా కావచ్చు. నా జీవితంలోనైనా నీ జీవితంలోనైనా ఏదైనా కావచ్చు. ఎవరి దగ్గర నుంచి వస్తాయట? జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి. మరలా మీరు చదువుకోనండి యాకోబు రాసిన పత్రిక 1:17. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి, వెలుగైన దేవుని యొద్ద నుండి, సర్వాధికారి అయిన దేవుని యొద్ద నుండి, సమస్తమునకు ఆధారభూతుడైన దేవుని యొద్ద నుండి వచ్చును. నీ ఉన్న ప్రాంతంలో, ఉద్యోగములో, చదువులో, వ్యాపారములో, సేవలో, వీధిలో ఎక్కడైనా కానీ ఒక వెలుగు నువ్వు బ్రతికినప్పుడు వెలగాలంటే నువ్వేం చేయాలో తెలుసా? ఏం చేస్తే వెలుగు వెలుగుతావు? రాజకీయం లేకపోతే వెలుగుతావా? వెలగవు. రాజకీయంలో ఒక వెలుగు వెలిగి చివరికి ఎలాగ చనిపోయారో, ఎలాగ జీవిస్తూ ఉన్నారో మనకు తెలుసు. ఆ మధ్య నేను ఒక వార్తను చదువుతూ ఉన్నాను. ఆ రాజకీయం అంటున్నాను, తప్పుగా అనుకోమాకండి. ఉభయ రాష్ట్రాలలో ఒక పిసిసి ప్రెసిడెంట్గా కాంగ్రెస్కు ఉన్నటువంటి శ్రీ రఘువీరారెడ్డి గారు మడకశిర హిందూపురం దగ్గర ఒక వెలుగు వెలిగాడండి. ఈరోజు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ ప్రాంతం సువార్తకి వెళ్ళాం మేము. సెక్యూరిటీ లేరు, గన్మెన్ లేరు. ఆయన ఒక బండి మీద వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాడు. సినిమా హీరోలుగా, హీరోయిన్లుగా, లేదా అందగత్తెలుగా, అపురూపమైన సుందరీమణులుగా ఒక వెలుగు వెలిగిన చాలామంది ఈరోజు భిక్షాటన చేస్తూ ఉన్నారు. నేను బ్రతికిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడడం కాదు, అంటే చచ్చిపోయిన తర్వాత వాళ్ళ గురించి కాదు, బ్రతికుండగానే వెలుగు వెలిగారు. ముగింపు దశ చాలా దారుణంగా ఉంది. నువ్వు ఈరోజు ఉద్యోగంలోనో నేను సేవలోనో మన జీవితాల్లో వెలుగు వెలిగిండొచ్చు, కానీ ముగింపు తదనంతరము కూడా ఒక వెలుగు వెలిగారా.
ఎలాగున్నారు ఆ కుటుంబం అని చెప్పుకోవాలంటే చేయాల్సిన ప్రాముఖ్యమైన పనులు చాలా ఉన్నాయి. కొన్ని చెప్తాను. మొదటి విషయానికి వద్దాం. దానియేలు గ్రంథం 12వ అధ్యాయము 3వ వచనం, జ్యోతి, జ్యోతుల వలె అనే మాట మీద
బుద్ధిమంతులైతే ఆకాశమండలములోని జ్యోతులను పోలిన వారై
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరమును ప్రకాశించెదరు.
ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు.
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, ఒక వెలుగు వెలగాలంటే, జ్యోతులుగా ప్రకాశించాలంటే, అక్కడ ఇంకో మాట అన్నాడు, నిరంతరము ప్రకాశించెదరు అన్నారు. పలాని యాక్టర్ ఉన్నాడు, అయిపోయాడు. పలాని నాయకుడున్నాడు, అయిపోయాడు. నో, నిరంతర ప్రకాశం ఎలాగో తెలుసా? మొదటిది బుద్ధిమంతులుగా ఉండాలి, నశించిపోయే వారిని త్రిప్పాలి. లూథరన్ మిషన్ వ్యవస్థాపకుడైనటువంటి దైవజనుడు మార్టిన్ లూథర్ గారు ఉన్నారండి ఈరోజు? లేరు. కానీ ఆయన ప్రారంభించిన మందిరాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. అప్పుడప్పుడు ఆ మందిరాలలో వార్షికోత్సవపు కూడికలు, జన్మదినపు కూడికలు జరిగేటప్పుడు నిరంతరము ప్రకాశించే లూథరన్ గారి పేరును కొనియాడుతారు. ఒక దైవజనుడైన భక్త్ సింగ్ గారు ఎన్ని మందిరాలు ఈరోజు. ఒక దైవజనుడైన ఏసన్న గారు, ఒక దైవజనుడైన ముంగమూరి దేవదాసయ్య గారు, ఇలాంటి కొంతమందిని మీరు చూడండి, నిరంతరం ప్రకాశిస్తున్నటువంటి జ్యోతులండేవి, జ్యోతులవి. లేదా మీ ఊరిలో ఒకవేళ అంత పేరు ప్రఖ్యాతలు కలిగిన దైవజనులు కాకపోయినా మీరున్న పల్లెలో ఒక చిన్న మందిరం మీరు కట్టించండి, లేదా కడుతున్న ఒక చిన్న మందిరానికి మీరు చేయూతనివ్వండి. అక్కడండి ఆ మందిరము 100 ఏళ్ళు ఉంటుందో 200 ఏళ్ళు ఉంటుందో, ఆ మందిరములో మీరు నిరంతరం వెలుగుతారండి. వచ్చి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, మేము పులివెందుల్లో ఈ పట్టణంలో ఈ చిన్న మందిరం కడుతున్నప్పుడు 100 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు సహాయం చేసిన బిడ్డలున్నారు.
నేను అడిగాను, ఎందుకమ్మా మీకు ఇలాంటి త్యాగపూరితమైన మనస్సు? అయ్యా, ఆ మందిరపు గోడలల్లో తలుపులలో ఎక్కడో ఒక చోట మేము ఒక భాగమైతే చాలు. మీరు ప్రకటించే మాటలు, చేసే ప్రార్థనలలో ఎవరైనా అక్కడికి వచ్చి తల వంచినప్పుడు ఆ నీడనిచ్చే స్లాప్లో ఒక చిన్న కంకర రాయి మేము వాడబడినా, మా కుటుంబపు ధనము వాడబడినా చాలయ్యా. దేవుని బిడలారా, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతుల వలె ప్రకాశించుదురు. ఎవరైతే నశించిపోయే అనేకులను త్రిప్పుదురో వారు నిరంతరము ప్రకాశించెదరు. దేవుని కుమారుడా, ఈ వాక్యం వింటున్న దేవుని కుమార్తె, ఇన్నేళ్లలో ఎంతమంది రక్షణకు నువ్వు కారణమయ్యావు? నేను అంటానండి, డబ్బు మీద వ్యామోహంతో కాదు ప్రియులారా. మీరు ఇప్పటికే చూస్తూ ఉంటారు, ధన వ్యామోహముతో నా ఎత్తు, నా ప్రక్కన నాయలో సగమైన క్యూఆర్ కోడ్లు పెట్టను నేను, క్యూఆర్ కోడ్లు పెట్టను. ఫోన్పేలు, గూగుల్ పేలు కిందన పోతూ ఉండవు. ఇచ్చే మనసు మీకుంటే ఎటు ఆడ కనపడేది నా నెంబరే, నాకు ఫోన్ చేసి ఇస్తారు. దానికోసం మభ్యపెట్టే మాటలు ఇవన్నీ చెప్పం. కానీ నేను అంటాను, ఎందరో తల్లులు, ఎందరో తండ్రులు, అక్కలు, తమ్ములు, చెల్లెళ్ళు, వారు ఏదో ఒక సందర్భములో, అది పుట్టినరోజు, వివాహపు దినము, పిల్లల భవిష్యత్తులోనో, ఉద్యోగములోనో, రిటైర్డ్ అయిన పెన్షన్లోనో, ఎప్పుడైనా సరే మీరిచ్చే అర్పణ ఇతరుల రక్షణార్థమై ప్రకటిస్తున్న ఈ పరిచర్యలో వాడబడుతుంది. ఆ వెలుగు మీదే, ఆ వెలుగు మీదే ప్రకటించడానికి వాడుకుంటున్నది నన్నైనా సహకరించే బిడ్డలకు ఉంటుంది ప్రియులారా. మీరు తర్వాత రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం చదవండి. చాలా చక్కగా 15వ అధ్యాయంలో రాయబడింది, ప్రకటించువారు పంపబడని ఎడల ఏలాగు ప్రకటించబడును? ఎవరో ఒకరు పంపాలండి. నేను ఉద్యోగస్తునైతే నా జీతాన్ని ఇచ్చి సేవ చేస్తాను. నేను పరిపూర్ణంగా దేవుని సేవలో ఉన్నప్పుడు మీరే కదా ఇవ్వాలి. మీరు ఎలాగ చేయలేనప్పుడు మమ్మల్ని చేయమని ప్రోత్సహించాలి. కొంతమంది అంటారు, అయ్యా మీ వాక్యాన్ని రోజు వింటున్నామయ్యా. ఎవరి కోసం? నా కోసం వింటున్నావా? విన్నప్పుడు ఏ రోజైనా నువ్వు అయ్యా ఇదెంతో భారభరితమైంది కదా అని ఏ రోజైనా ఒక గుప్పిలి విప్పుదాం అనిపించిందా? నువ్వు నిరంతరము వెలిగే జ్యోతిగా కనబడాలి అని అంటే ప్రకటించాలి, లేదా ప్రకటించు వారికి చేయూతనివ్వాలి. అది బుద్ధిమంతుల లక్షణం. బుద్ధిమంతుల లక్షణం మనకు తెలుసు. మత్తయి సువార్త 25వ అధ్యాయంలో బుద్ధి కలిగిన కన్యకలు 5 మంది ఉన్నారు, బుద్ధి లేని వారు 5 మంది ఉన్నారు. బుద్ధి కలిగిన వారు సిద్ధపడి ఉన్నారు. దేవుని రాకడకు సిద్ధపడుటకే ఈ మాటలు ప్రకటిస్తున్నది.
నేను కొంతకాలం ఉండొచ్చు, ఉండకపోవచ్చు ప్రియులారా తర్వాత, కానీ ప్రకటించిన ఈ మాటల ద్వారా ఒక్క ఆత్మ రక్షించబడ్డా నేనంటూ ఒక జ్యోతిని, నేను ఒక వెలిగే జ్యోతిని. అందుకే జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని సేవకుడిగా మాట్లాడుతున్నాను. ఎవరైతే బుద్ధిమంతులుగా ఉండి అనేకులను ప్రభువైపు తిప్పుతారో వారు జ్యోతుల వలె నిరంతరము ప్రకాశిస్తారు. రెండవది ఎవరో చూద్దామా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనం. ఇక్కడ కొన్ని జ్యోతులు ఉన్నాయి.
జనము మధ్యను
అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతబట్టుకుని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును.
అందువలన నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము. బా, it's a wonderful word అండి ఇది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా మేము పరిచర్యలో కొంత అర్పణ అర్పించామంటున్నారా? అమ్మా, ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను, అద్భుతకరమైన మాట ఈ మాట. ఏంటమాట చదివించేనా మరొకసారి? జీవవాక్యమును చేతబట్టుకొని. ఏ వాక్యమును? జీవవాక్యమును. మీరు తర్వాత లూకా రాసిన సువార్త 1వ అధ్యాయము చదవండి. అధ్యాయం అంతా వద్దులేండి, మొదటి 2 వచనాలు చదవండి. ఆది నుండి ప్రారంభించబడినటువంటి వాక్యమును గురించి మాట్లాడుతూ, ఓ థెయోఫిలా అని మాట్లాడుతూ, వాక్య సేవకులైన వారికి అని రాయబడింది అక్కడ. ఎవరికి ప్రకటన బయలుపరచబడుతుందంటే వాక్య సేవకులైన వారికి. ఈరోజు దేవుడు ఎదురు చూస్తున్నది స్వస్థతావరము కలిగిన సేవకుల గురించి కాదు. ఒక ఆయన పెట్టుకుంటాడు, 9 స్వస్థతావరాలు ఉన్నాయంట, అన్నీ ఆయనకే ఉన్నాయి. పాపం ఎవరికి ఇలా దేవుడు, అన్నీ ఈయన దగ్గరే ఉన్నాయి. ఆయనకు ప్రవచనాభిషేక వరమంట. అవును మరి, దేశాధినేతలను ఆయనే ప్రవచించి నిర్మిస్తాడు కదండి. నేనంటాను ప్రియులారా, బైబిల్ గ్రంథములో స్వస్థతావరము కలిగిన సేవకుడనే పేరు లేదు. చూసి చెప్పండి, మీరు ఫోన్ చేసి చెప్పండి. ప్రవచన సేవకులు, దర్శన సేవకులు లేదు. బైబిల్లో పలకబడిన మాట వాక్య సేవకులు. 1వ అధ్యాయం చదవండి, మొదటి వచనం. జీవ వాక్యము చేతబట్టుకొని.
ఈరోజు వాక్యం ప్రకటించట్లే ఎవరు. తమ టెస్ట్ మనల్ని కావాలి అయ్యగారులకు అందరికీ. ఎంతసేపు ఏ ఊరికి వెళ్ళినా 3 రోజులు మీటింగ్ అంటే 2 రోజులు అడపాదడప ఏవేవో మాట్లాడేసి మూడో రోజు ఈయన టెస్ట్ మని చెప్తాడు. ఆ 3 రోజుల సభలు అయిపోయిన తర్వాత ఆ ఊరంతా జీవవాక్యమును గురించి మాట్లాడుకోరు, ఈయన సాక్ష్యం గురించే మాట్లాడుకుంటారు. ఎవరికి కావాలి నా సాక్ష్యం? నేను బతికేని బతుకంతా అవసరమా? నన్ను బ్రతికిస్తున్న దేవుని గురించిన వాక్యము చెప్పాలి. అందుకే జ్యోతుల వలె కనబడాలి అంటే అక్కడ అన్నాడు, జీవవాక్యమును చేతబట్టి లోకమందు జ్యోతుల వలె పరిగెడుతున్నారు, అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదని, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదని ఎప్పుడు తెలుస్తుందట? క్రీస్తు దినమందు తెలుస్తుందండి. ఈ లోకంలో అద్భుతాలు, స్వస్థతలు, మహత్కార్యాలు, ప్రవచనాలు, దర్శనాలు అవి ఇవి చెప్పి నువ్వు ఎంత జోబి నింపుకున్నావని రాకడలో కనబడదు. ఎంతమందికి నువ్వు జీవవాక్యము చెప్పి నువ్వు పరిగెత్తుతున్న పరుగు పందెంలో ఎందరిని ప్రభు వైపుగా ఆకర్షించగలిగావు, నడిపించగలిగావు అనేది మాత్రమే ఆయన ఎదుట నిలబడాలి. పురుగుల నిలబడినప్పుడు కనబడుతుంది. వారు లోకమందు జ్యోతుల వలె కనబడుదురు. లోకమందు జ్యోతుల వలె. మీరు ఆలోచించి చూడండి. నేను ఇందాక చెప్పిన దైవజనులు ఎవరండి? గొప్ప గొప్ప దైవజనులు ఈ రోజున్న లగ్జరీస్ అనుభవించలేదండి. ఒక మార్టిన్ లూథర్ గారు, ఒక దైవజనుడైన యేసన్న గారు, ముంగమూరి దేవదాసయ్య గారు, భక్త్ సింగ్ గారు, విలియం కేరీ గారు, లేకపోతే ప్రపంచ దేశాలలో పేరెన్నిక కలిగి దైవ సేవ చేసినటువంటి చాలామంది సేవకులు ఈరోజు సేవకులు అనుభవిస్తున్న లగ్జరీస్ ఏవి అనుభవించలేదండి, ఏవి అనుభవించలేదు. ఇంకా మాట్లాడతాను. ఒక విధంగా ఒక చిన్న సేవకుడినైనా నేను పొందుకుంటున్న వనరులు కూడా నా ముందున్న సేవకులు పొందుకోలేదు. కానీ వారు జీవవాక్యమును చేత పట్టుకున్నారు కాబట్టి వారి తర్వాత వాక్యమును బోధించేవారు కొందరైనా లేవగలిగారు. వారే అద్భుత స్వస్థత మహత్కార్యాల ప్రవచనాల మీద ఆధారపడుతూ వచ్చి ఉన్నట్లయితే ఈరోజు ఉండేవారా అండి? ఈరోజు సంఘాలు ఉండేవా? ఒకసారి ఆలోచన చేయండి.
ఈరోజు ఉన్న వాళ్ళు తర్వాత తరాల్లో వాళ్ళ పిల్లలు ఏమవుతున్నారండి? ఏమవుతున్నారు? నేను కొన్ని ప్రదేశాలకు వెళ్ళాను. ఒక వెలుగు వెలిగిన తండ్రులు తర్వాత పిల్లలు సేవ కూడా చేయట్లేదండి. దేవుని బిడ్డలారా, ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, జీవ వాక్యమును పట్టుకోనండి. అమ్మాయి వాక్యం వింటున్న మీరా, ఖర్చుపుల కొరకు నూనె బాటల కోసం పరిగెత్తమాకండి. స్వస్థత కన్నా విలువైనది హృదయ శుద్ధి. ప్రవచనాలు ఎంతమంది చెప్పారండి? గడిచిన దినాల్లో పెద్ద పెద్ద సభలలో నిలబడి ఏం చెప్పారో తెలుసా? రాజకీయాల గురించి మాట్లాడుతూ ఫ్యాను తిరుగుతుంటే గాలి వేగంగా వీస్తుంది అని చెప్పారండి ఒక రాజకీయ పార్టీని గురించి. ఎన్ని సీట్లు వచ్చాయి ప్రస్తుతం? అంతకుముందు కొంతమంది చెప్పారు ఇన్ని వస్తాయని, అప్పుడు ఎన్ని వచ్చాయి మిగతా పార్టీలకు? మనం చెప్పాల్సింది ప్రవచనాలు కాదు, దర్శనాలు కాదు, కలలు కాదు, మహత్కార్యాలు కాదు. జీవవాక్యమును చేత పట్టుకుని అనేకులను త్రిప్పినప్పుడు జ్యోతుల వలె కనబడతాం. అందుకే యాకోబు 1:17 అన్నాడు, జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి సమస్తము వస్తాయి. ఆ జ్యోతిర్మయుడైనటువంటి యేసు వలె మనం ఒక వెలుగు వెలగాలంటే, అంత గొప్పగా కాదు కానీ మనమున్న వీధిలోనో ప్రాంతములోనో ఒక వెలుగు వెలగాలంటే మనము ఎవరినో పోల్చుకొని ఆయనకు 1,00,000 మంది సంఘ సభ్యులు, 2 లక్షల మంది, ఆయనకు 10,000 మంది అక్కర్లేదమ్మా, అక్కర్లేదు. జీవవాక్యమును చేత పట్టుకొని ఒక ఆత్మనైనా త్రిప్పు, నువ్వు కూడా ఒక వెలుగు వెలుగుతో ప్రభు సన్నిధానంలో. అందరూ లక్షలు, వేలు, 10,000 మంది నడిపించే సేవకులే ఉండరు. ఎవరినో చూసి వాతలు పెట్టుకోమాకండి. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలే మిగులుతాయి, నక్క ఇప్పుడు పులి కాలేదు. ఎందుకు? చాలు, మన ముందు వెలిగిన వెలుగు వెలిగిన వ్యక్తులు వేసిన పునాది వాక్యాన్ని చేతబట్టుకుందాం, జ్యోతుల వలె కనబడదాం. తలలోంచుదామా? కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవా, అటు వెలిగే జ్యోతిగా నన్ను నిలవబెట్టు నాయనా. పదుగురు గుర్తించే కుమారుడిగా, కుమార్తెగా, సేవకు సహకరించే కుమారునిగా, కుమార్తెగా నన్ను నిలవబెట్టు అని నువ్వు కూడా ఎందుకు ప్రార్థన చేయకూడదు? మహిమా స్వరూపువైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, నీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయనా. మా తండ్రి జ్యోతిర్మయుడు అయితే ఆయన బిడ్డలమైన మేము కూడా అట్టి వెలుగులో వెలగవలసిన వారుగా ఉన్నాం. మరి మేమెందుకు వెలుగడంలో లేదు, వెలగడం లేదు? మా జీవితాలు ఎందుకు చీకటిమయంగా ఉన్నాయి? ఆయన ఒకటే, బుద్ధిమంతులముగా ఇతరుల రక్షణ కొరకు పాటుపడేవారుగా లేము. జీవవాక్యమును చేత పట్టుకుని జ్యోతులుగా కనబడుతూ మేం పరుగెత్తుట లేదు గురి యొద్దకు. పరిగెత్తే ఒకరోజు మేము పరిగెత్తిన పరుగు పందెం నిష్ప్రయోజనము కాలేదు అని మీ ఎదుట నిలబడ్డప్పుడు తెలుస్తుందన్న మీ మాటలు విన్న మేము ఆయన ఈరోజు ఒక తీర్మానము చేసుకొని మేము జీవించే దినాలలో మేము సేవ చేయగలిగితే చేయడానికి, చేయలేనప్పుడు నిజముగా జీవవాక్యమును ప్రకటించు వారికి చేయూతగా ఉండడానికి మీ ఆత్మ నడిపింపును మాకిచ్చి సహకారులుగా నిలబెట్టండి. ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు వింటున్న నీ బిడ్డలు బలహీనంగా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా, వ్యాధి చేత ఉన్నా, ఇరుకు ఇబ్బందుల చేత ఉన్నా మీ ఎదుటికొచ్చి మీ శరణు వేడుతున్నప్పుడు వారి బలహీనత, వ్యాధి బాధల నుంచి విడిపించండి. మీ వాక్యానికి విధేయులై ప్రకటించిన ఈ వాక్యము వారి హృదయములో నిలుపుకొని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించడానికి కృపనివ్వమని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడవని మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.